జై శ్రీరామ్. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రపంచం లోపల ఉన్న అన్ని ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే వ్యవస్థలు, సంస్థలు మహిళల కోసం కొన్ని ప్రత్యేకమైన ఆకర్షణీయమైన కొన్ని పథకాలు తీసుకొచ్చారు. లేకపోతే కొంత వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నట్టుగా, ఆ మహిళను ఎంకరేజ్ చేస్తున్నట్టుగా కొన్ని సందర్భాలు వచ్చినాయి. అంటే ఇంతవరకు ఓకే, మహిళలకు సంబంధించిన విషయాలు కనుక ఆలోచిస్తే కనీసం ఈ ఒక్క రోజైనా కూడా వారి మేలు గురించి ఎంతో కొంత ప్రభుత్వాలు లేకపోతే సంస్థలు లేకపోతే ఆయా సంస్థల యాజమాన్యాలు చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. సరే, మహిళల సంగతి అది ఉన్నదే తెలిసిందేనా, ఇక ప్రతిరోజు వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ పోరాటం, వాళ్ళ కష్టాలు, సుఖాలు అవన్నీ కూడా ఇవన్నీ తెలిసినాయి. అయితే ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. అంటే ఓకే, ప్రతి ఒక్క గవర్నమెంట్ పెడుతుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కాబట్టి ఇది చేస్తారు. ఇందులో ఒకటి ఏంటంటే మహిళలకు ఆర్టీసీ బస్సులు ఇవ్వడం అనేది, అద్దెకి ఇవ్వడం అనేది ఒక ఇందులో ఒక ఈ పథకంలో భాగం. వాళ్ళకి 600 బస్సుల వరకు ఇస్తున్నారు అనేది ఒకటి ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ విషయం కొంత చర్చనీయాంశంగా మారింది. మహిళలకు బస్సులు ఇస్తున్నారు కరెక్టే. ఇప్పుడు స్వయం సమృద్ధిలో భాగంగా మహిళా సంఘాలకు, మహిళలు ఉన్న మహిళా సంఘాలకు 600 బస్సులు ఇస్తున్నారు, ఇంకా ఇస్తామని చెబుతున్నారు. ఇంతవరకు ఆబ్జెక్షన్ ఏం లేదు. కానీ ఇక్కడ చర్చ ఏంటంటే, కరెక్టే మహిళలకు బస్సులు ఇస్తున్నారు, ఇప్పుడు ఆ బస్సులు మహిళలు డ్రైవింగ్ చేస్తూ నడిపించాలా, అంటే మహిళలు డ్రైవింగ్ నేర్చుకొని బస్సులు నడిపించాలా, లేదా ఆ బస్సులు వేరే వారికి లీజుకి ఇవ్వాలా? అంటే ఆర్టీసీ ఎట్లా లీజుకు తీసుకుంటుంది, కానీ నడిపించే వారు ఎవరు? ఆర్టీసీ నడిపిస్తుందంటే, హైర్కి ఇచ్చిందంటే డ్రైవర్ నడిపించాలి కదా, ఈ యాజమాన్యం నడిపించాలి, ఆర్టీసీకి సంబంధం లేదు అది. మరి ఆర్టీసీకి సంబంధం ఉన్నప్పుడు ఆర్టీసీ కొనుక్కోవచ్చు కదా, మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వడం? ఇది ఒక చర్చ నడుస్తున్న క్రమంలో పట ఈ పథకంలో అంటే మహిళా స్వయం సమృద్ధి పథక విషయంలో ఆర్టీసీ బస్సులు ఇవ్వడం అనేది ఏ రకంగా కూడా అంత లాభదాయకం కాదు అనేది ఒక చర్చ నడుస్తున్నది. ఎందుకంటే ఈరోజు ఒక 50 లక్షలు 20 లక్షలు పెట్టి ఒక బస్సు కొన్నారనుకుందాం, వచ్చే సంవత్సరంకు అది 20% డిప్రిషియేషన్ వచ్చేస్తుంది. ఆ తర్వాత 20, 30%, 40% లీగల్గా ఒక 5 సంవత్సరాలకు 50% డిప్రిషియేషన్ వచ్చేస్తుంది.
ఈలోగా వీళ్ళు సంపాదించారా, సంపాదించలేరా, వీళ్ళు ఎవరికైనా లీజుకి ఇచ్చారా అంటే ఆర్టీసీ కాకుండా ప్రైవేటు వ్యక్తులకు లీజుకి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు బస్సు తీసుకుంటారు, తీసుకున్న బస్సులు ఏం చేస్తారు, వీళ్ళు ఎలా నడిపించారు కాబట్టి థర్డ్ పార్టీకి ఒకరికి ఇచ్చేస్తారు. ఇంకో నువ్వు నడిపించుకో, మాకు నెలకి నువ్వు ఏదో కొంత ఇవ్వు అని చెప్పని వాళ్ళు మాట్లాడుకొని ఇచ్చేసుకోవడమే. ఎలాగైతే దళిత బంధు స్కీము అట్టర్ ఫ్లాప్ అయిందో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గమనించాలి. దళిత బంధు స్కీము ఏ రకంగా అట్టర్ ఫ్లాప్ అయిందో ఈ పథకం కూడా అలాగే అవుతుంది, అబాస్పాలు అవుతుంది, అయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఈ క్రమంలో ఆలోచించాలి. అంటే మహిళా సంఘాలకు ఇవ్వాల్సినవి ఆర్టీసీ బస్సులు కాదు, ఇంకా వాళ్ళు స్వయం సమృద్ధి చేయడానికి చాలా చాలా ఉన్నాయి. అంటే వాళ్ళే మహిళా సంఘాలకు సంబంధించిన ఒకరు ఆ లీడర్షిప్ లోపల ఒకరు డ్రైవింగ్ నేర్చుకున్నారు, వాళ్ళే తీసుకెళ్తున్నారు, ఒక ఇద్దరు వస్తున్నారు, రోజుకొకరు డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళ స్వయం సమృద్ధిగా ఉంటే చెప్పలేం కానీ అది సాధ్యం కాని విషయం. కానీ అలా అయితే ఇబ్బంది ఉండదు. కానీ అలా కాకుండా వీళ్ళు కొనుక్కొని వీళ్ళ పేరు మీద తీసుకొని బ్యాంకులోనూ ఏదో పెట్టి తీసుకొని దీన్ని ఆర్టీసీకి హైర్కి ఇచ్చి ఓ డ్రైవర్ని ఎవరినో తీసుకొచ్చి పెట్టి, ఇవన్నీ కాకుండా థర్డ్ పార్టీకి ఇచ్చేసి నువ్వేమైనా చేసుకో, ఎట్లనే చేసుకో, ఆర్టీసీ దీన్ని తీసుకుంటుంది, మాకెన్ని ఇస్తావో చెప్పు అని చెప్పి తీసుకోవడం వల్ల పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు మహిళలకు. మహిళల దీనివల్ల స్వయం సమృద్ధి కాదు. ఇదే డబ్బును కనుక వాళ్ళను ఇంకా వేరే వ్యాపారం లోపల కనుక డెవలప్ చేస్తే వాళ్ళు ఇంకా అభివృద్ధి చూపించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్న వాదన కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వము అంటే పునరాలోచించుకోమని చెప్పడం కాదు, ఒక చర్చ నడుస్తుంది. ఈ చర్చను దయచేసి స్వీకరించాలని చెప్పని మాత్రం ప్రభుత్వానికి చెప్పాల్సిందే. జై శ్రీరామ్.